అందరికీ నమస్కారం. సో మనీకి సంబంధించిన కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడబోతున్నాను. సో ఎవరైతే వాళ్ళ లైఫ్లో డబ్బుని ఆకర్షించాలి, డబ్బు పరంగా ఏ సమస్య లేకుండా హాయిగా ఉండాలి అనుకుంటే కొన్ని విషయాల్ని అర్థం చేసుకుంటూ ఉండాలి. అందులో ముఖ్యమైన పాయింట్, మీరు కోరుతున్నంత డబ్బు, మీకు అవసరమైనంత డబ్బు, అది ఎంతైనా కానివ్వండి, తక్కువ ఎక్కువ అనే దానితో సంబంధం లేదు. మీరు కోరుకున్నంత డబ్బు ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలోనే ఎవ్రీథింగ్ ఎగ్జిస్ట్ now అని అంటారు. అంటే ఈ క్షణంలో డబ్బు ఇప్పుడు మీకు కావాల్సినంత, మీకు అవసరమైనంత, మీరు కోరుకున్నంత డబ్బు ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో సిద్ధంగా ఉంది. అయితే ఈ మాటని మనసు అర్థం చేసుకోలేదు. మరి డబ్బు ఆల్రెడీ ఉంటే అది నాకెందుకు కనిపించట్లేదు, నా అవసరాలు తీరట్లేదు, నాకెందుకు ఇన్ని సమస్యలు అనే ఆలోచనలు రావచ్చు. ఒక చిన్న ఉదాహరణ, ఒక వ్యక్తి ఉన్నాడు ఒక రూమ్లో. ఆ రూమ్లో వెలుతురు ఉంది. ఆ వ్యక్తి కళ్ళకి గంతలు కట్టుకొని ఉన్నాడు. కళ్ళకి గంతలు కట్టుకున్న వ్యక్తి అంత చీకటిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వ్యక్తి వెలుగు కోసం చూస్తున్నాడు, వెలుగు కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ రూమ్లోకి వచ్చిన మరో వ్యక్తి ఇలా చెప్పాడు, దేనికోసం వెతుకుతున్నావు అంటే వెలుతురు కోసం, అంతా చీకటిగా ఉంది, వెలుతురు కోసం వెతుకుతున్నాను. లేదు, వెలుతురు ఇక్కడే ఉంది, ఇప్పుడే ఉంది, నువ్వు దాన్ని వెతకాల్సిన అవసరం లేదు అని. అదేంటి, ఉంటే నాకెందుకు కనిపించట్లేదు అని అన్నప్పుడు, వెలుతురు ఉంది, అది ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది, దానికోసం వెతకాల్సిన అవసరమే లేదు. ఆ ఉంది, ఆ ఉన్న వెలుతుర్ని చూడనీయకుండా కళ్ళకి గంతలు కట్టబడి ఉన్నాయి. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే వెలుతురు కోసం వెలుతురు తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేయొద్దు. ఆ వెలుతురుని చూడనివ్వకుండా కళ్ళకు కట్టబడి ఉన్న గంతల్ని గనక తొలగించుకుంటే చాలు, అప్పుడు వెలుతురుని చూడడం సాధ్యమవుతుంది. సేమ్ ఇదే ప్రిన్సిపల్ ఇప్పుడు డబ్బు పరంగా వర్తిస్తుంది. మీరు కోరుకున్నంత డబ్బు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడే ఉంది, ఈ క్షణంలోనే, అదేదో భవిష్యత్తులో వచ్చేది కాదు. అయితే ఇప్పుడు మీ మనసు డబ్బు లేదు అనే భావనతో ఉండి, మనసులో ఎన్నో విషయాలు ఉన్నాయి, ఈ మనసే అడ్డంకిగా మారిపోయింది.
మీ మనసులో ఉన్న నమ్మకాలు, మీ మనసులో ఉన్న ఆలోచనలు, ఇక్కడ కళ్ళకి గంతలు కట్టబడి ఉన్నాయి, అందుకే అక్కడ వెలుతురు కనిపించలేదు. ఇప్పటికే మీ మనసులో ఉన్న కొన్ని నమ్మకాలు, డబ్బు లేదు అన్న భావన, డబ్బు లేదు అన్న భావన డబ్బుని రానియకుండా అడ్డుకుంటుంది. సో ఇప్పుడు మీరు డబ్బు కోసం ఎన్ని ప్రయత్నాలైనా చేయండి. నేను చాలా మంది క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు కానీ, మాట్లాడుతున్నప్పుడు కానీ, సార్ నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఈ బిజినెస్ చేస్తా, ఆ బిజినెస్ చేస్తా, అస్సలు వర్కౌట్ కాదు, చాలా సంవత్సరాలుగా ఫెయిల్ అవుతూనే ఉన్నాను, నేను చాలా క్లాసెస్ కూడా వింటూ ఉన్నాను, అయినా కూడా వర్కౌట్ అవ్వట్లేదు, నేను సేల్స్ పెరగట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. ఎందుకంటే మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ డబ్బు ఉంది, మీ ప్రయత్నాలన్నీ మీ మనసులో ఉన్న డబ్బుని చూడనీయకుండా, డబ్బును గ్రహించనీయకుండా చేస్తున్న ఆ మనసులో ఉన్న ఆ అడ్డంకుల్ని తొలగించుకోవడం మీద దృష్టి పెట్టండి. దాన్ని ఏ రకంగా, అది నేను ముందు ముందు కొన్ని మెథడ్స్, టెక్నిక్స్ చెప్తూ ఉంటాను. కేవలం ఈ టెక్నిక్స్ అన్ని డబ్బు రావడం కోసం కాదు, డబ్బు ఆల్రెడీ ఉంది, కాకపోతే అది ఇప్పుడు ఇక్కడ మీరు దాన్ని అనుభూతి చెందలేకపోతున్నారు. మీరు చేసే ప్రతిదీ కూడా ఈ టెక్నిక్స్ కావచ్చు, హోపోనోపోనో కావచ్చు, అఫర్మేషన్ కావచ్చు, విజువలైజేషన్ కావచ్చు, something whatever it may be, water technique అనండి, 555 టెక్నిక్ అనండి, ఇంకా చాలా ఉంటాయి కదా. ఈ టెక్నిక్స్ ని మీరు వాడుకోవాలి. ఇవి వాడుకోవడం వల్ల డబ్బు వస్తుందని కాదు, డబ్బుని గ్రహించనీయకుండా చేస్తున్న మీ మనసు నెమ్మదిగా కరిగిపోయి తొలగిపోతూ ఉన్న కొద్దీ డబ్బు ఉంది, ఆల్రెడీ డబ్బు ఉంది, అది మెల్లగా ఇన్ని రోజుల పాటు మన మనసులో ఉన్న ఆలోచనల మూలన అది అడ్డుకుంటుంది. సో మీ మనసు ఎంతవరకు స్వీకరించగలుగుతుందో, మనసే ఒక అడ్డంకి అండ్ మనసే ఒక మార్గం కూడా. మీ మనసు డబ్బు ఉంది, డబ్బు ఉంది అనే భావన మీలోకి వస్తే చాలు. డబ్బు ఉంది అనే భావన మీరు హృదయపూర్వకంగా దాని అనుభూతి చెందగలిగితే మీరు ఊహించని మార్గంలో డబ్బు మీ లైఫ్లోకి రావడం స్టార్ట్ అవుతుంది. డబ్బు ఆల్రెడీ ఉంది అనే భావనే చాలు, కేవలం ఉంది అనే భావన. అందుకే మన వేదాల్లో చెప్తారు యద్భావం తద్భవతి, అంటే ఇప్పుడు ఈ క్షణంలో ఏదైతే భావిస్తారో, ఫీల్ అవుతారో అదే జరుగుతుంది. అంటే ఈ క్షణంలో డబ్బు ఉంది అనే భావన మీరు మీ వైపుకి డబ్బును ఆకర్షించేటట్టు చేస్తుంది. ఆ లేదు అనే భావన ఉంది, వాళ్ళు మీకు తెలియకుండా లోతులు ఎవరైతే డబ్బు గురించిన ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ అంతరంగంలో లోతుల్లో వాళ్ళకి తెలియదు, బయట ఆ అన్కాన్షియస్ గా ఉన్న ఫీలింగ్స్ చాలా వరకు తెలియవు. కాబట్టి డబ్బుని ఒకవేళ ఉన్నా, కొంతమందికి డబ్బు వచ్చినా అది ఎక్కువసేపు నిలవదు. ఈ డబ్బు రాకపోవడానికి, నిలవకపోవడానికి, ఎవరికైనా డబ్బులు ఇచ్చినా సరే రిటర్న్లో రాకపోవడానికి కారణం ఏంటంటే, దానికి పూర్తి కారణము మన మనసులో అప్పటికే పేరుకుపోయినటువంటి కొన్ని నమ్మకాలు, అవే అడ్డంకులుగా మారి డబ్బును మన జీవితంలో అనుభూతి చెందనీయకుండా, ఆస్వాదించనీయకుండా, ఎక్స్పీరియన్స్ కానీయకుండా చేస్తుంది. ముందుగా మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. డబ్బు ఉంది, దాన్ని ఎక్స్పీరియన్స్ కానీయకుండా, దాన్ని పొందనీయకుండా చేస్తుంది మన మనస్సే. ఆ మనసే ఒక అడ్డంకిగా మారింది.
సో కాబట్టి ఇప్పుడు ఈ మనసులో ఉన్న అడ్డంకులను తొలగించుకుంటూ వెళ్తా ఉంటే ఆటోమేటిక్గా డబ్బు మీ లైఫ్లోకి రావడం స్టార్ట్ అవుతుంది. అది మీరు ఊహించిన మార్గాల్లో వస్తుంది, ఊహించని మార్గాల్లో కూడా వస్తుంది. సో ఇప్పుడు ఈ చిన్న ప్రాక్టీస్ చేయండి, ఇది చాలా అద్భుతంగా మీకు సహాయం చేస్తుంది. ఈ ప్రాసెస్లో మీ మనసు కూడా కొంత కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వచ్చే నెక్స్ట్ మనీకి సంబంధించినటువంటి money attracting secrets and techniques must, ఇట్లాంటి ఈ సిరీస్లలో నేను ఈ చాలా టెక్నిక్స్ పెడుతూ ఉంటాను. అయితే ఈ టెక్నిక్స్ వల్ల కేవలం డబ్బు మాత్రమే రావడం కాదు, మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మీ రిలేషన్స్ బాగుంటాయి, చుట్టుపక్కల పరిస్థితుల్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో కంఫర్టబుల్గా కూర్చొని కళ్ళు మూసుకొని, my dear money, నన్ను క్షమించు, I'm extremely sorry. ఎన్ని రోజుల పాటు నువ్వు లేవు అన్న భావనతో ఉన్నందుకు నన్ను క్షమించు. కేవలం ఈ భావనే, ఈ లేదు అన్న భావనే డబ్బును లేకుండా చేస్తుంది అన్న విషయాన్ని గ్రహించలేకపోయినందుకు I'm extremely sorry. నువ్వు ఉన్నావు, బట్ నిన్ను ఇప్పుడు నువ్వు ఉన్నావు అని ఇదిగో ఈ మాటల ద్వారా తెలుస్తుంది, కానీ ఇప్పటికీ ఈ మనసు అంగీకరించలేకపోతుంది. డబ్బు ఉంది అంటే మనసు అంగీకరించలేకపోతుంది. అలా నువ్వు ఉన్నావు అనే విషయాన్ని గ్రహించకుండా ఉన్నందుకు, నువ్వు ఎప్పటికీ నా దగ్గరికి వస్తూనే ఉంటున్నావు అనే విషయాన్ని గ్రహించనందుకు I'm extremely sorry, I'm really very sorry, నన్ను క్షమించు, I'm extremely sorry. నువ్వు ఉన్నావు అన్న విషయాన్ని గ్రహించలేకపోయినందుకు I'm extremely sorry, దయచేసి నన్ను క్షమించు, ప్లీజ్ ఫర్గివ్ మీ. సో వీలైనప్పుడు ఈ మాటలు చెప్తూ ఉండండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే ఒక 24 అవర్స్ పాటు ఈ వాక్యాన్ని మాత్రం రిపీట్ చేస్తూ ఉండండి. డబ్బు ఉంది, డబ్బు ఉంది. ఓకే, అయితే డబ్బు ఉంది అని మాత్రం అనండి. అది ఎవరి దగ్గర ఉంది, డబ్బు ఉందా లేదా చూడండి, మీ దగ్గర ఇతరుల దగ్గర అనే విషయాన్ని పక్కన పెట్టండి. ఆ డబ్బు ఉంది అనే భావన డబ్బును ఆకర్షిస్తుంది అని చెప్పడం. డబ్బు ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యి ఉంది, అది ఫ్యూచర్లో ఎప్పుడో వస్తుందని కాదు, ఈ క్షణంలో డబ్బు ఉంది అనే భావన మీ జీవితంలోకి డబ్బును ఆకర్షించేటట్టు చేస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఈ 2-3 వాక్యాలు హోపోనోపోనో I'm sorry నేను చూడలేకపోతున్నందుకు అనే వాక్యాలు చెప్పిన తర్వాత కంఫర్టబుల్గా కూర్చుని ఈ మాటల్ని మనసులో తలుచుకుంటూ వీలైతే రోజు మొత్తంలో ఈ మాటల్ని గుర్తొచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉండండి. ఇది మీలో చాలా చాలా గొప్ప మార్పు తీసుకొస్తుంది, మనసులో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది, డబ్బుని పొందడానికి మార్గాలన్నీ కూడా ఈజీ అవుతాయి. ఆ మార్గాలన్నీ మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతుంటాయి. మనీని తలుచుకుంటే డబ్బు ఉంది, డబ్బు ఆల్రెడీ ఉంది, మీరు కేవలం ఈ వాక్యాన్ని నెమ్మదిగా అంటూ ఉండండి. మీ మనసు మొదట్లో దీన్ని స్వీకరించదు. ఆ లేదు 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 అనడానికి విపరీతంగా అలవాటు పడిపోయింది ఆ మనసు. లేదు అంటే డబ్బు ఎప్పుడో రావాలి, డబ్బు లేదు, డబ్బు ఎప్పుడు వస్తాను ఎదురు చూడడానికి అలవాటు పడిపోయింది. కాబట్టి అట్లాంటి మనసుకి డబ్బు ఉంది అంటే అంత ఈజీగా ఒప్పుకోదు. డబ్బు ఉంది అని మాత్రం అంటూ ఉంటండి. డబ్బు అన్నప్పుడు ఆ డబ్బుని ఊహించండి. డబ్బు కట్టల్ని కావచ్చు, డబ్బుకి సంబంధించినటువంటి ఏదైనా రూపాన్ని ఊహించినప్పుడు డబ్బు ఉంది. అయితే ఈ ప్రాసెస్లో ఇతరుల దగ్గర, ఇప్పుడు మీ దగ్గర అనే విషయాన్ని పక్కన పెట్టి డబ్బు ఉందా లేదా చూడండి. చాలా డబ్బు ఉంది ఈ ప్రపంచంలో, విశ్వం అంతా డబ్బే ఉంది. ఆ డబ్బు ఉంది, ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది, డబ్బు ఉంది. ఇలా నెమ్మదిగా ఒక 10 నిమిషాల పాటు డబ్బు ఆల్రెడీ ఉంది, డబ్బు ఆల్రెడీ ఉంది, మనీ is there, డబ్బు ఆల్రెడీ ఉంది అంటున్నప్పుడు మీ మనసులో వచ్చే భావాల్ని గమనించండి. అది హ్యాపీగా ఉండనివ్వండి, బాధగా ఉండనివ్వండి, ఒప్పుకోకపోనివ్వండి. ఈ మనసు ఒప్పుకున్నప్పుడు కొంచెం హెడేక్ కూడా వస్తుంది, దాన్ని కూడా రానియండి. ఈ ప్రాసెస్లో మీలో ఉన్న నెగిటివ్ అంతా రిలీజ్ అయిపోతుంది. మనసుకి నెమ్మదిగా ఈ విషయం అర్థం చేయించాలి. డబ్బు ఉంది అనే భావనని మెల్లగా లోపలికి తీసుకెళ్ళాలి. ఇది అంత సులువైన విషయం కాదు కొంతమందికి. ఎవరైతే బాగా లేదు అన్న భావనతో ఉంటారో వాళ్ళు ఉంది అనే భావన మొదట్లో ఆ రెండు భావాల మధ్య చిన్న విరోధం ఏర్పడి కాన్ఫ్లిక్ట్ వస్తుంది. రానివ్వండి. ఆ ప్రాసెస్లో మీకు కొంచెం హెడేక్ వస్తుంది, తలనొప్పి వస్తుంది. అందరికీ కాదు, కొంతమందికి. అది నేను క్లాస్లో ప్రాక్టీస్ చేయించినప్పుడు చాలా మందికి సార్ మనసు ఒప్పుకోవట్లేదు అంటారు. మనసు ఒప్పుకోవట్లేదు, అది కరెక్టే. కానీ ఈ సత్యాన్ని మనసుకి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిందే. ఎందుకంటే అది ఒక భ్రమలో ఉంది. డబ్బు లేదు, డబ్బు రాదు అనే భ్రమలో ఉంది. సో నెమ్మదిగా డబ్బు ఉంది my dear mind, ఇదిగో చాలా డబ్బు ఉంది, సరిపడినంత డబ్బు ఉంది, ఆ డబ్బు సిద్ధంగా ఉంది. ఇది నువ్వు ఒప్పుకుంటేనే ఆ డబ్బు రావడానికి సిద్ధమైతుంది. సో ఇక్కడ డబ్బుతోని మనకి ఏ సమస్య లేదు, డబ్బు ఇప్పుడు ఈ క్షణంలో కూడా రావడానికి సిద్ధంగా ఉంది. అయితే నువ్వు దీన్ని నెమ్మదిగా అంగీకరించు అని చెప్పేసి దానికి టైం ఇవ్వండి. కేవలం ఊరికే ఇలా చెప్పేసి నిశ్శబ్దంగా కూర్చోండి. గుర్తొచ్చినప్పుడల్లా ఈ మాటను అంటూ ఉండండి. ఈ ప్రాసెస్లో మనసు ఒప్పుకోకపోయినా పర్లేదు, హెడేక్ వచ్చినా పర్లేదు, ఎలాంటి భావన వచ్చినా రానివ్వండి. కానీ ఇలా ఒక 3 నుంచి వారం రోజుల పాటు నెమ్మదిగా డబ్బు ఆల్రెడీ ఉంది అనే భావన ఇంజెక్ట్ చేస్తున్నప్పుడు, మీరు పడుకునే ముందు కూడా ఈ మాట అంటున్నప్పుడు ఒక రోజున ఒక ఫీల్ వస్తుంది. మెల్లగా మనసు అంగీకరించడం మొదలు పెడుతుంది. మొదట్లో చాలా ఇబ్బంది అయినా కూడా కొంతమందికి వెంటనే ఒప్పుకోవచ్చు. ఒక్కసారి ఆ మనసు దీన్ని, ఈ మాటని, ఈ వాక్యాన్ని కొంచెం అంగీకరించి ఒక చిన్న ఫీల్ వచ్చిందంటే చాలు, ఇంకా మీకు తిరుగుండదు. డబ్బు మీ లైఫ్లోకి వస్తూనే ఉంటుంది. కేవలం భావన, డబ్బు ఉంది అనే భావన డబ్బుని విపరీతంగా ఆకర్షించేలా చేస్తుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. దీన్ని ప్రయత్నించండి. ఈ మాటల్ని విన్నందుకు thank you very much. Have a great day.